Hi all, నమస్తే, welcome to Telugu now. నేను మీ Samrat. Let's know it now. రాజస్థాన్లో ఒక థార్ అనే డెజర్ట్కి వాటర్ స్టాకేజ్ వచ్చింది. అది ఎంతలా అంటే ఒక్క చుక్క తాగునీరు, సాగునీరు కూడా లేని సిచ్యువేషన్స్ అది. 1889 నుంచి 1900 వరకు అక్కడ జనాలు ఆ వాటర్ స్టాకేజ్తో చాలా సతమతమయ్యేవారు. ఈ ప్రాబ్లమ్స్ అన్ని చూసి అక్కడ రాజస్థాన్ మహారాజ్ గంగా సింగ్ జీ రాథోడ్ ఒక మెయిన్ డిసిషన్కి వచ్చేసారు. ఆ డిసిషనే ఆ ఊరు బికనీర్. బికనీర్ నుంచి ఆ డెసర్ట్కి ఒక కెనాల్ అనేది కన్స్ట్రక్ట్ చేయడానికి 650 కిలోమీటర్స్ కెనాల్ అనేది కన్స్ట్రక్ట్ చేయడానికి డిసైడ్ అయిపోయారు. అయితే ఈ వర్క్స్ అనేవి December 5, 1925లో స్టార్ట్ అయినాయి, 1927లో ఎండ్ అయినాయి October 26 నాటికి. అండ్ ఈ కెనాల్లోకి వాటర్ ఎలా వచ్చినాయంటే, ఈ వాటర్ సోర్స్ అనేది సుత్లజ్ రివర్ హరికే బ్యారగేజ్ నుంచి వాటర్ సోర్స్ యూజ్ చేసుకున్నారనమాట. దీనికి గంగా నిహార్ అని కూడా నామకరణం చేశారు. అయితే ఈ కెనాల్ వల్ల 11 to 15 డిస్ట్రిక్ట్స్కి వాటర్ సోర్స్ అనేది వెళ్ళి చాలామంది జనాలు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అప్పటికి ఈ జనాలు ఆ రాజు చేసింది చూసి మార్వాడ భగీరథ అని నామకరణం కూడా చేశారంట. అయితే ఈ 650 కిలోమీటర్స్ ఉన్న ఈ కెనాల్కి కాపర్ ప్లేటింగ్స్తో లెమన్ స్టోన్ రివర్టింగ్ చేశారు, సో that water అనేది శాండ్లోకి లీక్ అవ్వకుండా ఉండటానికి. ఇప్పుడు ఈ కెనాల్ని రినోవేట్ చేయడానికి వరల్డ్ బ్యాంక్ 500 crores కూడా శాంక్షన్ చేసింది. మ్యాటర్ ఏంటంటే గురు, 1984లో ఈ గంగా కెనాల్ పేరు ఇందిరాగాంధీ కెనాల్ అని పేరు మార్చేశారంట. అడిగేటోళ్ళు ఎవరూ లేరు. సో ఆ కెనాల్ కట్టింది మా ఫ్యామిలీ వాళ్ళే అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ పేరు పెట్టేసుకున్నారు ఇందిరాగాంధీ కెనాల్ అనేది. జనాలు కూడా నోరేం మెదపలేదు. చెప్పాను కదా, సొమ్ము ఒకటిదంటే సోకొకటిదని, అది ఇదే కాబోలు. ఈ కెనాల్ పైనే మహారాజు గంగా సింగ్ రాథోడ్ తన ఎంటైర్ ఫ్యామిలీ ఏంటి, తన ప్రాపర్టీస్ ఏంటి, తన ఎంటైర్ లైఫ్ మొత్తం డెడికేట్ చేసిన కెనాల్ని కేవలం ఒక పేరు మార్చి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే కట్టించారు, వాళ్ళ ఫ్యామిలీ సొత్తు అది అని చెప్పి ఇందిరాగాంధీ కెనాల్ కింద మార్చుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ మహారాజ్ గంగా సింగ్ రాథోడ్ వల్ల ఈ కెనాల్ అనేది ఉపయోగంలోకి వచ్చింది, ఎంతో మంది జనాలకి ఉపయోగపడింది. ఈ నిజం ఇప్పటికైనా బయటికి రావాలి. అసలైన కెనాల్ పేరు గంగా నెహర్ కెనాల్ అని తెలియాలి, ఇందిరాగాంధీ కెనాల్ అని కాదు. పేరు మార్చుకునేసరికి సొత్తు వాళ్ళది అయిపోదు కదా. కామెంట్ సెక్షన్లో ఈ కెనాల్ పేరు మళ్ళీ రిటర్న్ గంగా నెహర్ కెనాల్ అని మార్చాలి అని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. Until then, signing out your Samrat.